కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ప్రతి ఉదయం దేవుని వాగ్దానములు విని ధ్యానించుట వలన మనసుకు నెమ్మది మరియు రోజంతా దేవుని కాపుదల ఉంటుంది. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథము నుండి రెండవ కొరింథీ ఆరవ అధ్యాయము పదహారు పద్దెనిమిదవ వచనం. అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది? దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక? మనము జీవం గల దేవుని ఆలయమై ఉన్నాము. ఆమెన్, హల్లెలూయా. అపొస్తలుడైన పౌలు గారు, తిమోతి గారు కొరింథీలో ఉన్న సంఘమునకు, సంఘ పెద్దలకు, పరిశుద్ధులకు వ్రాసిన పత్రిక. దేవుని వాక్యమును విని అంగీకరించి బాప్తిస్మం పొంది మారు మనసు పొంది రక్షింపబడి దేవుని పిల్లలకును దేవుని ఎరుగని వారికి భక్తిహీనులకు ఏమి సంబంధము? దేవుని నమ్ముకుని దేవుని చిత్తానుసారంగా వాక్యానుసారంగా జీవించే వారు విశ్వాసులు. దేవుని భయము లేని వారు లోకానుసారులు, ఇష్టానుసారంగా జీవించేవారు అవిశ్వాసులు. అవిశ్వాసులకు విశ్వాసులకు ఎటువంటి స్నేహబంధము ఉండదు. మరియు దేవుని ఆలయమునకు విగ్రహములకు ఏమి సంబంధము? మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. దేవునిపై భారము వేసి దేవుని వాక్యమును అనుసరించి ఆయన చిత్త ప్రకారము జీవించే ప్రతి వ్యక్తి, ప్రతి విశ్వాసి దేవుని ఆలయముగా ఎంచబడుచున్నారు. అపొస్తలుడైన పౌలు గారు, తిమోతి గారు కొరింథీలో ఉన్న సంఘమునకు, విశ్వాసులకు, పరిశుద్ధులకు, దేవుని నమ్ముకున్న మన అందరికీ వాక్యము ద్వారా తెలియజేయుచున్నారు. మనము దేవుని ఆలయమై ఉన్నాము. ప్రియ సహోదర సహోదరి, దేవుడు నివాసము చేసే ఆలయములో అపరిశుభ్రత ఉండకూడదు. పరిశుద్ధతంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి. దేవుడు నివసించే మన దేహము అనే ఆలయంలో చెడు క్రియలు జరిగించకూడదు, అబద్ధములు ఆడకూడదు, దొంగతనము చేయకూడదు, మోసము చేయకూడదు, త్రాగుడు మరియు ఇతర చెడు వ్యసనములు దరిచేరకూడదు. దేవుడు నివాసం చేసే ఆలయము చాలా పరిశుభ్రంగా ఉండాలి, నిర్దోషము కలిగి ఉండాలి, నిష్కళంకము కలిగి ఉండాలి. దేవుని ఆలయమునకు విగ్రహములకు ఏమి పొందిక? విగ్రహములకు చెవులు ఉంటాయి కానీ వినబడవు, కళ్ళు ఉంటాయి కానీ చూడవు, ముక్కు ఉంటుంది కానీ వాసన చూడవు, కాళ్ళు ఉంటాయి కానీ నడవవు. కావున ప్రియ సహోదర సహోదరి, విగ్రహమునకు జీవము గల దేవుని ఆలయమునకు సంబంధము లేదు. కావున ప్రియ సహోదర సహోదరి, జీవము గల దేవుని ఆరాధించి దేవుని దీవెనలు పొందుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణవగు మా ప్రియమైన యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు, స్తుతులు చెల్లించున్నాము తండ్రి. మీరు గొప్ప దేవుడవు, శక్తివంతుడవు, సర్వాధికారివి, మీకు స్తోత్రములు. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ వాక్యము విని అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ వాక్యము వినక లోకము తట్టు పాపము తట్టు తిరిగి ఉన్నారో అటువంటి బిడ్డలందరూ మారు మనసు పొంది రక్షణ పొంది మీ యొక్క వాక్యము తట్టు తిరిగి మిమ్మల్ని స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. అపోస్తులుడైన పౌలు గారు, తిమోతి గారు వాక్యం ద్వారా తెలియజేసిన విధముగా దేవుని నమ్ముకున్న ప్రతి విశ్వాసి దేవుని ఆలయమై ఉన్నారని వాక్యము ద్వారా తెలియజేసినందుకు మీకు స్తోత్రములు. దేవుడు నివసించే ఆలయాన్ని ఎంత పరిశుద్ధంగా ఉంచాలో వాక్యము ద్వారా తెలియజేసినందుకు మీకు స్తోత్రములు. మరియు విశ్వాసికి అవిశ్వాసికి సంబంధము లేదని తెలియజేసినందుకు మీకు స్తోత్రములు. తండ్రి అయ్యా, మీరు జీవము గల దేవుడవు, మా యొక్క మనవులు ఆలకించే దేవుడవు, సృష్టికర్తవు, నోటి మాటచే సృష్టించిన గొప్ప దేవుడవు, నేల మంటితో నరుని సృజించిన దేవుడవు, మీకు స్తోత్రములు. అయ్యా, మీ మాటకు సకల జీవరాశులు మరియు సృష్టి అంతా మీ మాటకు లోబడుతుంది, మీకు స్తోత్రములు. విగ్రహములకు జీవము లేదు, కనులు ఉండి చూడవు, చెవులు ఉండి వినవు, ముక్కు ఉండి వాసన చూడవు. అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానము గల వారిగా మేము ఉండులాగున మీ కృప ఉంచండి. జీవము గల దేవుని ఆరాధించే వారిగా మమ్ములను ఉంచండి. ఉద్యోగము లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. సొంత గృహము లేని బిడ్డలకు సొంత గృహము దయచేయండి. సొంత వాహనము లేని బిడ్డలకు సొంత వాహనము దయచేయండి. కార్లు, బస్సులు, నౌకలు, రైళ్లు, విమానాలు, ఇతర మోటారు వాహనాల్లో ప్రయాణించే బిడ్డలను వారి వారి గమ్యస్థానములు క్షేమంగా చేరులాగున మీ కృప ఉంచండి. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా మీ కృప ఉంచండి. కన్నీటిలో ఉన్న బిడ్డల యొక్క కన్నీరు నాట్యముగా మారలాగున మీ కృప ఉంచండి. దుఃఖములో ఉన్న బిడ్డలను ఓదార్చండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. వారు చేచున్న పనుల్లో రాకపోకల్లో కాపాడండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేరు వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.